ఏండి ఇది విన్నారా? lawyer గారు Supreme Court judge గారి మీద షూ తీసి విసిరారంటండి. అది ఇప్పుడే విన్నా నేను. ఏండి అసలు నేను షాక్ అయిపోయానండి, జడ్జి గారి మీద షూ విసరటం ఏంటండి, అసలు ఏం జరిగిందని నేను కూడా కొంతమందిని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే అండి, గతంలో ఒక అతను Supreme Court లో పిటిషన్ వేసాడంటండి. మధ్యప్రదేశ్లో ఉన్న విష్ణుమూర్తి విగ్రహం ఖజురహో ఆలయంలో ఉంటది కదండి, ఆ ఆలయంలో ఉన్న విష్ణుమూర్తి విగ్రహానికి తల ఇరిగిపోయిందంటండి, మరమ్మతులు చేయించండి ప్రభుత్వానికి చెప్పండి అని పిటిషన్ వేశాడంటండి కోర్టులో. అయితే ఆ కోర్టులో జడ్జి గారు ఇది మేం తేల్చాల్సింది కాదు, పురావస్తు శాఖను అడగండి అన్నారంటండి. అంతటితో ఆగినా బాగుండేదండి బాబు. అట్ట ఆగకుండా జడ్జి గారు మీరు విష్ణుమూర్తికి పరమ భక్తులు కదా, వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించండి, శైవ మతానికి వ్యతిరేకం కాకపోతే అదే ఆలయంలో శివుడి విగ్రహం కూడా ఉంది, ఆయన కూడా ప్రార్థించండి, వాళ్ళే ఏదైనా చెబుతారేమో అని వ్యతిరేకంగా వ్యంగ్యంగా మాట్లాడారంటండి. మరి ఆ మాటల మీద కొంచెం కోపం తెచ్చుకున్న lawyer గారు షూ తీసి జడ్జి గారి మీద విసిరేశారంటండి. నేను షాక్ అయిపోయానండి బాబు, వాళ్ళు జడ్జి గారి మీద షూ విసరటం ఏంటండి. మీరు కూడా అసలు ఇది lawyer గారు తప్ప జడ్జి గారు తప్ప అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.